ప్రభాస్ నటించిన కల్కి మూవీ ఎలా ఉంది అనే దాని మీద ఇప్పటికే యూట్యూబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్, పత్రికలు, వెబ్సైట్లు దాదాపు పదహారు వేల ఎనిమిది వందల యాభై మందితో మాట్లాడి వారి వారి అంత అభిప్రాయాలన్నీ నేరుగా ప్రసారం చేశారు. ఇక కల్కి మూవీ గురించి మంచి టాక్ వచ్చింది. కల్కి మూవీలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ క్యారెక్టర్ మంచి పేరు తెచ్చుకుంది. అయితే ప్రభాస్ నటన కూడా మంచి పేరు తెచ్చుకుంది. చివరి అర్ధగంట అయితే అసలు ప్రేక్షకులు కుర్చీలో కూర్చోట్లేదని చెప్పి కూడా సమాచారం అంతా ఉంది. టోటల్గా కల్కి సినిమా బాలీవుడ్ స్థాయిని దాటిపోయి హాలీవుడ్ స్థాయిలో ఒక తెలుగు సినిమాని తెరకెక్కించినట్లుగా దాదాపుగా మనకి రిపోర్ట్స్ వచ్చాయి. ఇక కల్కి సక్సెస్ మీట్ అమరావతిలో జరగబోతా ఉంది అనే వార్త కూడా సర్క్యులర్ అవుతా ఉంది. దీని మీద అటు నిర్మాత అశ్విని దత్ కానీ ప్రభాస్ కానీ ఎవరు స్పందించలేదు. ప్రస్తుతానికి ఒక వారం రోజుల వరకు సినిమాని అలా నడిచిన తర్వాత ఆ సక్సెస్ మీట్ ఎన్ని రోజుల తర్వాత పెట్టాలి, ఆ సక్సెస్ సంబంధించిన భారీ సమావేశాలు ఏర్పాటు చేస్తారా, ఎందుకంటే అభిమానులు ప్రభాస్ అభిమానులు పెద్ద ఎత్తునగా వచ్చే భీమవరం లాంటి ప్రాంతాల్లో పెడతారా అనేది తెలియాల్సి ఉంది. ఇక కల్కి మూవీ ఎంత వసూళ్లు చేస్తుంది, చేయబోతా ఉంది అనేది ఇప్పుడు టాక్. ఎందుకంటే అనేక లాంగ్వేజెస్లో ఇది వచ్చింది. అటు హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మరాఠీ, భారతదేశంలో ఉన్న ప్రముఖ లాంగ్వేజెస్తో పాటు ఇంగ్లీష్లో కూడా దీన్ని అందుబాటులో తీసుకొచ్చారు. ప్రపంచంలో దాదాపు రెండు వేల ఆరు వందల యాభై థియేటర్స్లో స్క్రీన్స్ మీద ప్రదర్శిస్తున్నారు. మొదటి రోజే మూడు వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసింది. రాబోయే వారం రోజుల్లో బాహుబలి వన్ టూ రికార్డ్స్ మొత్తం చెరిపి వేయబోతా ఉంది. పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల మధ్యలో ఈ సినిమా బిజినెస్ చేయబోతా ఉంది అనడంలో ఎలాంటి అనుమతి లేదు, ఎలాంటి అనుమానం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో కల్కి సక్సెస్ మీట్ భారీ సభ ఎక్కడ పెట్టబోతున్నారు, ఆ ప్లేస్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లోనే పెడతారా అనే దాని మీద ఒక వీడియో చేస్తున్నాం. వీడియో లైక్ చేయండి. కల్కి మూవీ మీకు నచ్చిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి.